పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆగస్ట్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. వృషభ రాశి వారి యొక్క రాశి ఫలితాలు పరిశీలించే ముందు ప్రేక్షక మహాశయులకు చిన్న శుభవార్త. నారాయణ జ్యోతిష్యాలయం కొంతమంది ఆయుర్వేద వైద్యుల యొక్క సమక్షంలో వైద్యులతోటి నొప్పుల కోసం శీఘ్రమైనటువంటి నొప్పి నివారణ కొరకు ఒక అద్భుతమైనటువంటి తైలం ఒకటి తయారు చేయించడం జరిగింది. దాని పేరు త్రిశక్తి తైలం. దాంట్లో మొత్తం మూడు రకాలైనటువంటి ఉంటాయి. ఒకటేమో ఆయిల్ ఉంటుంది, మరొక ఆయింట్మెంట్, మరొక పెయిన్ రిలీఫ్ బామ్ కూడా ఉంటుంది. ఇవి మూడు ఒకదాని తర్వాత ఒకటి వెంట వెంటనే కనుక అప్లై చేస్తే మీకున్నటువంటి అనేక రకాలైనటువంటి నొప్పులన్నీ కూడా విత్ ఇన్ టూ త్రీ డేస్లోనే మం తగ్గి మంచి రిలీఫ్ పొందుతారు. చాలామంది వాడి చూశారు. ఎవరైనా సరే ఇంట్లో నొప్పులతో కనుక బాధపడుతూ ఉంటే అతి తక్కువ ఖర్చుతో నొప్పుల నుంచి పూర్తిగా ఉపశమనం పొందవచ్చు. కావలసినటువంటి వారు సంప్రదించండి. ఇక్కడ మనము వృషభ రాశి వారిని కనుక పరిశీలించినట్లయితే ఈ విధంగా ఉంది. వృషభ రాశి వారికి ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే వృషభ రాశికి రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడు రాశికి చతుర్థ పంచమ స్థానాలలో సంచరిస్తున్నాడు. రాస్యాధిపతి రాశికి చతుర్థ స్థానములో సంచరించటం యోగకారకమే. అంటే ఇరవై నాలుగవ తేదీ వరకు ఎవరైతే గృహ నిర్మాణ పనులు ప్రారంభిస్తారో లేదా గృహ అంటే ఇల్లు కొనుగోలు కోసం, స్థిరాస్తుల కొనుగోలు కోసం ప్రయత్నాలు చేస్తారో ఆ పనులన్నీ చక్కగా బ్రహ్మాండంగా ముందుకు వెళ్తాయి. ఎవరైతే ఇరవై నాలుగవ తేదీలోపు విద్యా సంబంధమైనటువంటి విషయాల కోసం ప్రయత్నిస్తూ ఉంటారో అటువంటి విషయాలలో కూడా బ్రహ్మాండంగా కలుగుతుంది. ఇప్పటి వరకు వృషభ రాశిలో జన్మించినటువంటి వారు ఎవరైతే తల్లికి సంబంధించినటువంటి ఆరోగ్యం విషయంలో ఆందోళన చెందుతూ ఉన్నారో ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ప్రధానంగా గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే వృషభ రాశికి సప్తమ వ్యయస్థానాధిపతి అయినటువంటి కుజుడు మీ జన్మరాశిలో సంచరిస్తున్నాడు. కానీ ఇరవై ఆరవ తేదీ నుంచి కుజుడు మీ రాశిని వదిలిపెట్టి మీ రాశికి రెండవ స్థానంలోకి వెళ్తాడు. సప్తమాధిపతి అయినటువంటి కుజుడు మీ రాశికి రెండవ స్థానములో సంచరించేటప్పుడు భార్య వైపు నుంచి కానీ భర్త వైపు నుంచి కానీ ఆకస్మికమైనటువంటి ధనయోగం అనేటటువంటిది కలుగుతుంది. భూ సంబంధమైనటువంటి వ్యవహారాల వలన ఆకస్మికమైనటువంటి లబ్ధి చేకూరుతుంది. స్థిరాస్తులు కొనటం వలన కావచ్చు, స్థిరాస్తులు అమ్మటం వలన కూడా చక్కటి ఆర్థికంగా లాభాన్ని పొందే అవకాశం ఉంటుంది. కానీ ఇరవై ఆరవ తేదీ వరకు మాట్లాడేటటువంటి మాట మీద చాలా వరకు కంట్రోల్ పెట్టుకోవాలి. ఎందుకంటే అనాలోచితమైనటువంటి మాటల వలన వృషభ రాశి వారు కొద్దిగా సమస్యల్లోకి వెళ్తారు. ప్రధానంగా తీసుకుంటే వృషభ రాశి వారికి ఒక మూడు ముఖ్యమైనటువంటి పాయింట్లను కనుక మనం చెప్పాలి అంటే, ఇరవై నాలుగవ తేదీ నుంచి మీ రాశ్యాధిపతి అయిన శుక్రుడు పంచమ స్థానంలో సంచరిస్తాడు, నీచంలో ఉంటాడు. అలానే దశమ స్థానంలో దశమ స్థానాధిపతి అయిన శని దశమంలో వక్రంలో సంచరిస్తున్నాడు. అలానే ఇక్కడ అంటే రెండు ప్రధాన గ్రహాలు ఒకటి నీచంలో ఒకటి వక్రంలో సంచరించేటటువంటి సమయంలో ఆర్థికంగా కానీ ఉద్యోగపరంగా కానీ వ్యాపార పరంగా కానీ చాలా జాగ్రత్తలు పాటించాలి. శుక్రుడు నీచ స్థానంలో సంచరించేటప్పుడు వ్యాపారంలో చేసేటటువంటి చిన్న నిర్లక్ష్యం కారణంగా ఎక్కువ నష్టాన్ని చవి చూడవలసి వస్తుంది. ఇక మిగిలినటువంటి విషయాలను కనుక పరిశీలిస్తే మీ రాశికి చతుర్థ స్థానంలో రవి బుధ గ్రహాల యొక్క కలయిక. ఈ రవి బుధుడు రెండు గ్రహాల యొక్క కలయిక అపరిమితమైనటువంటి విద్యాయోగాన్ని కలిగిస్తుంది. అంటే వృషభ రాశిలో జన్మించినటువంటి విద్యార్థులు విద్యాపరంగా కనుక తీసుకుంటే మంచి ఫలితాన్ని పొందుతారు. ఆర్థికంగా పురోగతి లభిస్తూ ఉంటుంది. పొరపాటున కూడా వృషభ రాశిలో జన్మించినటువంటి వారు మొహమాటానికి పోకుండా ఉన్న విషయాన్ని ఉన్నట్టుగా చెప్పగలగాలి. లేదా అంటే మీరు చేయగలిగితే చేయగా చేయగలనని చెప్పాలి, చేయలేకపోతే చేయలేనని చెప్పాలి. చేయలేనిది చేస్తాను అని కనుక ఒప్పుకున్నట్లయితే తద్వారా వృషభ రాశి వారి సమస్యలు ఎదుర్కొంటారు. కాబట్టి మొహమాటం అనేటటువంటిది ఇక్కడ వృషభ రాశి వారికి పనికిరాదు. అలానే చతుర్థ స్థానంలో రవి బుధ శుక్రగ్రహాల యొక్క కలయిక గృహయోగాన్ని కలిగిస్తుంది, విద్యాయోగాన్ని కలిగిస్తుంది. అసలు చేసినటువంటి కృషికి గోరంత శ్రమతో కొండంత ఫలితాన్ని కూడా కలిగిస్తుంది. కానీ వృషభ రాశి వారికి ఎలా ఉందంటే దశమ స్థానంలో శని ఉన్నాడు, దశమ స్థానంలో శని శని వక్రంలో సంచరిస్తున్నాడు, చతుర్థంలో రవి రవి వీక్షిస్తున్నాడు. రవి శని గ్రహాలు రెండూ కూడా పరస్పర వీక్షణంలో ఉంటాయి. ఎప్పుడైతే రవిగ్రహము రవి శనిని చూసినా శని రవిని చూసినా అక్కడ పితృదోషం అనేటటువంటిది ఏర్పడుతుంది. శని రవి శని రెండు శత్రుగ్రహాలు రెండూ కూడా స్వక్షేత్రాల్లో సంచరిస్తున్నాయి. రవి స్వక్షేత్రంలో ఉంటాడు, శని కూడా స్వక్షేత్రంలో ఉంటాడు. ఈ రెండూ కూడా ఎదురెదురుగా చూసుకుంటూ ఉంటాయి.
ఇక్కడ మీకు ఈ రెండు స్థానాల మీద తీవ్రమైన ప్రభావం కలుగుతుంది. ఒకటి ఉద్యోగ స్థానం మీద, ఒకటి గృహస్థానం మీద. కాబట్టి ఈ రెండు విషయాల మీద వృషభ రాశిలో జన్మించినటువంటి వారు ఎక్కువగా ఫోకస్ చేయాలి. అలానే వృషభ రాశి వారిని కనుక పరిశీలించినట్లయితే ఆత్మీయులతో చక్కగా కష్ట సుఖాలు పంచుకుంటూ గడుపుతారు. ఆశయ సిద్ధి కోసం చేసేటటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. గతంలో సగం మొదలుపెట్టి ఆపేసినటువంటి పనులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మొదలు పెడతారు, పూర్తి చేస్తారు. చిన్ననాటి మిత్రుల యొక్క కలయిక చాలా గొప్ప ఆనందాన్ని కలిగిస్తుంది. కాంట్రాక్ట్ బిజినెస్ చేసేటటువంటి వారు కొత్త కొత్త కాంట్రాక్ట్లు కూడా పొందుతూ ఉంటారు, కొత్త కొత్త కాంట్రాక్ట్ దక్కించుకుంటూ ఉంటారు. వాహనాలు కానీ, ఆ తర్వాత గృహాలు కానీ, స్థలాలు కానీ కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే విద్యా ఉద్యోగ ప్రయత్నాలలో పురోగతి బ్రహ్మాండంగా ఉంటుంది. అన్నింటికంటే ప్రధానంగా దైవ దర్శనం చేయటం కానీ, లేదా అంటే పుణ్యక్షేత్రాల దర్శించడం అనేటటువంటిది ఈ మాసంలో ఖచ్చితంగా జరుగుతూ ఉంటుంది. ఎవ్వరి నుంచి సహాయం అడగకుండానే మీకు కావలసినటువంటివన్నీ కూడా సమకూరుతాయి. మిత్రులు ఎదురుపడి సహాయం చేసేటటువంటి విధంగా ఈ మాసంలో ఆ వృషభ రాశి వారి యొక్క గ్రహస్థితి ఉంది. కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో వృషభ రాశి వారు గోప్యత పాటించాలి. గోప్యత అంటే సీక్రెట్స్ మెయింటైన్ చేయాలి. ఎందుకంటే అనవసరంగా ఎక్కువ విషయాలు ఎక్కువ మంది కనుక చెప్పినట్లయితే తద్వారా వృషభ రాశి వారు సమస్యల్లో పడతారు. డే వైజ్గా కనుక పరిశీలించినట్లయితే పదహారవ తేదీ ఉదయం నుంచి పదిహేడవ తేదీ సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉన్న సమయం అనుకూలమైన సమయం కాదు. ఇక్కడ మిత్రభేదం కలుగుతుంది, సోదర విభేదాలు కలుగుతూ ఉంటాయి, ఆర్థిక నష్టాలు కలుగుతూ ఉంటాయి, ప్రయాణ సమస్యలు కలుగుతూ ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. పదిహేడవ తేదీ సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి పంతొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల యాభై ఆరు నిమిషాల వరకు వివాహపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా బ్రహ్మాండంగా అనుకూలత కలుగుతుంది. ప్రేమ వివాహం చేసుకునేటటువంటి వారికి అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు. పంతొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఇరవై ఒకటవ తేదీ రాత్రి పది గంటల వరకు వృత్తి ఉద్యోగ వ్యాపారాలలో కీలకమైన నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. మంచి నిర్ణయం తీసుకోవడం వల్ల మంచి ఫలితాన్ని పొందుతూ ఉంటారు. ఇరవై ఒకటవ తేదీ నుంచి ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు కూడా ఆకస్మికమైనటువంటి ధనయోగం కలుగుతుంది. ఇన్వెస్ట్మెంట్ చేసేటటువంటి వారికి ఇది బ్రహ్మాండమైన సమయం అని చెప్పాలి. ఇక ఇరవై ఒకటవ తేదీ రాత్రి ఏడు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి ఇరవై ఐదవ తేదీ రాత్రి పదిన్నర గంటల వరకు ప్రతికూలమైన సమయం అని చెప్పాలి. ఇక్కడ కొంచెం ఆర్థికంగా, ఆరోగ్యపరంగా సమస్యలు కలుగుతూ ఉంటాయి. ఇరవై ఐదవ తేదీ రాత్రి పదిన్నర గంటల నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ఉన్న సమయం అంతా కూడా బ్రహ్మాండమైనటువంటి అనుకూలతను, యోగాన్ని కలిగిస్తుంది. ఇవి వృషభ రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.